Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ 75. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అయినా తమ్ముడు తమ్ముడు అని నేను నిన్ను నమ్మాను చూడు అంటూ అరుస్తుంది రాజమణి. ఎవరికి కావాలి నీ వగల మాటలు, ముసలి కన్నీళ్లు? నమ్ముకున్న వాళ్ళని అమ్ముకునే రకం నీలాంటి వారు ప్రేమ నమ్మకం గురించి నాతో మాట్లాడుతున్నారా అన్నాడు దుర్గారావు. మరి మేము మంచి వాళ్ళం కాకపోతే నీ కూతుర్ని ఎలా ఇస్తా అన్నావు? ఎందుకు మమ్మల్ని ఇలా నమ్మించి నట్టేట ముంచావు అని అరుస్తాడు శైలేష్. శైలా, నువ్వు బాధపడకు, వాడు మనల్ని నమ్మి నట్టేట ముంచితే వాడు మునగలేదా? వాడి కూతురికి ఎలా పెళ్ళవుతుందో మనము చూద్దాము అంటుంది కోపంగా దుర్గారావుని చూస్తూ రాజమణి. దానికి దుర్గారావు పక్కున నవ్వుతూ, అసలు ఈ అమ్మాయి ఎవరు అనుకుంటున్నారు? నా కూతురు అనుకుంటున్నారా? నా కూతురు కాదు కదా, నా ఇంట్లో పని చేసే పని అమ్మాయి కూడా కాదు. ఎవరమ్మా నువ్వు అని అడుగుతాడు దుర్గారావు. మీడియాకి తన పని మనిషి సుక్కమ్మగా పరిచయం చేసిన అమ్మాయి, నేను ముంబై నుంచి వచ్చిన కర్ల్ గర్ల్ని, నా పేరు రియా అంటుంది స్టైల్గా. విన్నారు కదా, నా కూతుర్ని నీలాంటి ఎదవికి ఎలా ఇస్తాను? ఇంకొక విషయం తెలుసా, నా కూతురి పెళ్లి జరిగి 3 ఏళ్లయింది, తను యుఎస్లో ఉంది, ఇద్దరు పిల్లలు కూడా అంటూ తన ఫోన్లో ఫోటో చూపిస్తాడు దుర్గారావు. షాక్ అయిపోతారు రాజమణి అండ్ శైలేష్. ఇది గ్యారంటీగా ప్లాన్గా చేశావు కదా అరుస్తాడు దుర్గారావుపై శైలేష్. హా, చేసింది నిజమే, కానీ ఆ ప్లాన్కి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇదో మా అగస్త్య సార్ చెప్తే వినాలి కదా, అసలే బిజినెస్ మ్యాన్కి పొలిటీషియన్కి మంచి అండర్స్టాండింగ్ ఉండాలి అని దుర్గారావు నవ్వుతాడు. దానికి అగస్త్య నవ్వుతూ, దాన్ని ఇలా బయట పెడితే ఎలా? ఇది పోలీస్ స్టేషన్, ఇంకేమైనా ఉందా? ఇక వెళ్దాం డాడ్ అంటూ బయలుదేరారు తండ్రి కొడుకులు ఇద్దరు. కంప్లైంట్ ఇవ్వడం పూర్తి అవ్వగానే దుర్గారావు కూడా వెళ్ళిపోతారు. ఇక దుర్గారావు అగస్త్య ఇచ్చిన షాక్లకి తల్లి కొడుకులిద్దరూ మలమల మాడిపోతారు. దుర్గారావు చెప్పిన మాటలు గుర్తుకు చేసుకుంటూ, అబ్బా వర్షం వచ్చి వెలిసినట్టు అయ్యింది. ఏం తండ్రి కొడుకులరా బాబు, కొడుకు లోపల దెబ్బలు రుచి చూపిస్తే తండ్రి మనకు చెమటలు పట్టించాడు. ఆ బేబీ దొరికే వరకు ఈ బాధలు మనకు తప్పవు అన్నాడు బయట ఉన్న ఎస్ఐ తన కానిస్టేబుల్తో.
ఇప్పుడే ఇంటికి వద్దు డాడ్, నేను ప్రాప్తిని ఫేస్ చేయలేను అంటాడు కారులో కూర్చున్న అగస్త్య. డ్రైవర్ని వద్దని తనే డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఇంటికి కాదు ఇంకొక చోటుకి వెళ్ళాలి అన్నాడు రఘురాం. కరెక్ట్గా 25 నిమిషాల తర్వాత ఒక పెద్ద బిల్డింగ్ ముందల ఆగింది కార్. అలసటగా కళ్ళు మూసుకున్న అగస్త్య అప్పుడే కళ్ళు తెరిచి ఎక్కడికి డాడ్ తీసుకొచ్చారు అని అడుగుతాడు. నువ్వు లోపలికి పద అంటూ చిన్న పిల్లాడిలా కొడుకు చెయ్యి పట్టుకుని గేటు దగ్గరికి రాగానే రఘురాంకి సెల్యూట్ చేసి మరీ గేటు ఓపెన్ చేశారు. డోర్ ఓపెన్ చేయి లైలా ప్లీజ్, ఎందుకు ఇలా సతాయిస్తున్నావు? ఆల్రెడీ వాళ్ళ పాప కనిపించగా చాలా టెన్షన్లో ఉన్నాం, ఇంకా నువ్వు ప్లీజ్ లైలా అర్థం చేసుకో, డోర్ ఓపెన్ చేయి అంటాడు జాన్. పక్క రూమ్ నుంచి బయటకు వచ్చిన జూలియా ఏం జరిగింది అని అడుగుతుంది. చూడు నాని, లైలా లోపల గడిపెట్టుకుంది అన్నాడు జాన్. ఏం జరిగింది, ఎందుకు డోర్ పెట్టుకున్నావు? అమ్మా లైలా డోర్ తీ తల్లి అంటుంది జూలియా. నో, నేను తీయను, వాళ్ళు ఒకటైపోయారు, పైగా ఆ ప్రాప్తి ప్రెగ్నెంట్. ఫస్ట్ పాప అంటే పెంచుకుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు నిజంగానే తను ప్రెగ్నెంట్. నా వల్ల కాదు ఇది భరించడం, నాకు అగస్త్య కావాలి. నా సంతోషాలపైన నిప్పులు పోసింది ఆ ప్రాప్తి. ఎవరు నా మాట వినట్లేదు, ఇక్కడ అన్నయ్య, అక్కడ అగస్త్య. ఎలాగైనా సరే నాకు అగస్త్య కావాలి, వినిపిస్తుందా మీకు? వీలైతే అగస్త్యను తీసుకురండి, లేదంటే నేను ఈ రూమ్ లోనే ఇలాగే బందీగా ఉండిపోతాను నా ప్రాణం పోయే వరకు అని బెదిరిస్తుంది లైలా లోపల నుంచి. ఏం చేయాలో అర్థం కాలేదు జూలియా అండ్ జాన్ కి. కొద్ది క్షణాల తర్వాత నేను మంచి ఐడియా ఇస్తాను, నువ్వు బయటికి రా, ఎలాగైనా అగస్త్యని నీ వాడు అవుతాడు అంటుంది జూలియా. ఏం మాట్లాడుతున్నావు నాని, అనవసరంగా అగస్త్యని మధ్యలోకి తేకు, వాళ్ళ పాప కనపడక చాలా సఫర్ అవుతున్నారు వాళ్ళు, ఇంకా మన గొడవలో అతను ఎందుకు అని అంటాడు జాన్. నువ్వు నోరు మూసుకో, ఇప్పుడు దాని ప్రాణం కాపాడుకోవాలంటే ఇలాంటివి ఎన్నో చెప్పాలి. అయినా అందేం తప్పు చేస్తుంది? పెళ్లి చేసుకున్న మొగుడి పైన కదా తను ఆశపడుతుంది, అది మర్చిపోకు అంటుంది జూలియా. పెళ్లి ఎప్పుడు జరిగినా దానికి ఒక అర్థం పర్థం ఉండాలి నాని, అది చేసుకున్న పెళ్లికి అర్థం లేదు. నువ్వు దాన్ని పెళ్లి అంటే అది నీ స్వార్థం అంటాను నేను. తను పెళ్లి చేసుకున్న సిచ్యువేషన్ మీకు పూర్తిగా తెలుసు. నువ్వు అగస్త్యని బలవంత పెట్టి లైలాని పెళ్లి చేసుకునేలా చేశావు. అప్పటికే తను ఒక అమ్మాయిని ప్రేమించాను, నా మనసులో స్థానం ఎప్పటికీ ఆమెకే. తను కలిసినా కలవకపోయినా, పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా వాడు తాళంటూ కడితే ఆ అమ్మాయికి కడతాను అన్నాడు.
అన్నా కూడా నువ్వు మాట వినకుండా మా పద్ధతి ప్రకారం ఉంగరం తొడుగు నాన్న అంటూ నువ్వు కాళ్ళు మొక్కు నీ బాధ చూడలేక తను రింగ్ పెట్టాడు. అంతే తప్ప లైలా మీద ఆశపడి కాదు, ఇష్టంతో అంతకన్నా కాదు. ప్రభువుకి కూడా మనం సమాధానం ఇచ్చుకోవాలి. ఆ రోజు అతనితో సహాయం తీసుకుని ఇవాళ అతన్ని ఇబ్బంది పెట్టాలని చూడకూడదు. వయసులో మాకంటే పెద్దదానివి నువ్వే కదా మాకు పద్ధతి ఇలా బ్రతకాలి అని చెప్పింది. నువ్వే పద్ధతి మీరితే ఎలా నాని అని కోపంగా అడుగుతాడు జాన్. నువ్వు నోరు మూసుకో, నా మనవరాలను ఎలా దక్కించుకోవాలో నాకు తెలుసు, నువ్వు మాట్లాడకు మధ్యలో అంటుంది జూలియా. ఇంకా ఎన్నాళ్ళు బాధపడాలి నాని? తన వల్ల పుట్టినప్పటి నుంచి తనకే కాదు, నా చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు లేరు. నాకంటే 4 ఏళ్ళు చిన్నది కదా అని నెత్తిన పెట్టుకుని చూసుకున్నాను. తను టీనేజ్లో ఉన్నప్పుడు ఒకరిని లవ్ చేసింది. వాడు యాక్సిడెంట్లో చనిపోతే డిప్రెషన్లోకి వెళ్ళింది. ఆ తర్వాత తన డిసీజ్ బయటపడింది. విదేశాలకు తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించాను. అయినా తగ్గలేదు. కోమాలోకి వెళ్ళి దినదిన గండంతో బ్రతికాం. ఇక ఆశ వదిలేసుకున్నాక అదృష్టం బాగుండి మళ్ళీ తన హెల్త్ బాగయ్యి తిరిగి కోమా నుంచి బయటికి వచ్చింది. ఆ సంతోషం కూడా 3 నాళ్ళ ముచ్చటే అయ్యింది. కాస్త హెల్త్ బాగవ్వగానే అగస్త్య మళ్ళీ కావాలి అంటూ ఇండియా వచ్చింది. ఏ రోజు ప్రశాంతంగా బతకనిచ్చింది చెప్పు? తనని దక్కించుకోవడానికి నేను మాత్రం తాపత్రయపడలేదా? నువ్వు నీ కొడుకు కోడలు చనిపోతే మా కోసం నీ బాధను మర్చిపోయి మమ్మల్ని ప్రేమించలేదా? నీ ప్రేమ కంటే గొప్పదా అగస్త్య మీద ఉన్న తన ప్రేమ? మన ప్రేమ తనకు కనిపించడం లేదా అని అడుగుతాడు చాలా తీవ్రంగా జాన్. నువ్వు నోరు మూసుకో, ఇవన్నీ మాట్లాడే సమయం కాదు. నీకు అంతగా మాట్లాడాల్సి వస్తే బయటికి వెళ్ళు అంటూ జూలియా, నా తల్లి కదూ, ఒక్కసారి డోర్ తీయరా, ప్రభువు మీద ఒట్టేసి చెప్తున్నా, నిన్ను అగస్త్యని ఒకటి చేస్తాను అంటూ ఏవో పుచ్చి మాటలు మాట్లాడాక ఒక అరగంటకి కానీ లైలా డోర్ ఓపెన్ చేస్తుంది. అప్పుడు జూలియా వెంటనే హగ్ చేసుకొని కాస్త వాళ్ళ పాప దొరకని, ఆ తర్వాత నేను అగస్త్యతో మాట్లాడతాను, అప్పటి వరకు నువ్వు కాస్త సైలెంట్ గా ఉండు అంటూ నచ్చ చెప్తుంది లైలాకి జూలియా. ఎక్కడికి తీసుకొచ్చారు డాడ్ అంటూ లోపలికి నడుస్తాడు అగస్త్య చుట్టూ చూస్తూ. నా ఫ్రెండ్ ఇల్లు నాన్న ఇది అంటూ లోపలికి తీసుకెళ్తాడు. లోపలికి వెళ్ళగానే ఒక నలుగురు నమస్తే సార్, మా సార్ లోపల ఉన్నారు అంటూ ఇంకా లోపలికి తీసుకెళ్తారు. 2 హాళ్లు దాటాక మూడో పెద్ద రూమ్ లోకి తీసుకెళ్తారు. డోర్ ఓపెన్ చేస్తే ఎవరూ కనిపించరు. మళ్ళీ లోపలికి వెళ్ళాక ఇంకో రూమ్ వస్తుంది.
రఘురాం అలవాటుగా వెళ్తూనే ఉంటాడు. అలా ఒక్కొక్క రూమ్ డోర్ తీసుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటే తండ్రిని ఆశ్చర్యంగా చూస్తూ ముందుకు నడుస్తాడు అగస్త్య. అలా లాస్ట్ రూమ్ డోర్ తీయగానే అక్కడ ఉన్న వాళ్ళని చూసి షాక్ అయిపోతాడు అగస్త్య. తన ఊహకి అందని దృశ్యం అక్కడ కనిపిస్తుంటే వెంటనే లోపలికి పరిగెత్తి సనని రెండు చేతుల్లోకి తీసుకుంటాడు. చాలా ఎమోషనల్ అవుతూ పాప ఫేస్ మీద ముద్దులు పెట్టుకొని హత్తుకుంటాడు. అలా హత్తుకోవడమే కాదు, ఏడుస్తూ ఎలా ఉన్నావు బంగారం అని అడుగుతాడు.
Not good papa, I miss you so much అంటుంది దిగులుగా ఫేస్ పెట్టుకొని.
తన. I miss you too baby అంటూ మరొకసారి గుండెలకి హత్తుకుంటాడు ఏడుస్తూ అగస్త్య. రఘురాం నవ్వుతూ చూస్తాడు. అలాగే పక్కనే ఉన్న జగ్గుదాదా కూడా, అమ్మయ్య నా డ్యూటీ అయిపోయింది, నీ మనవరాల్ని నీకు ఇచ్చేశాను. 3 రోజుల నుంచి నీ మనవరాలికి గుర్రం అయ్యి అయ్యి నా నడుం విరిగిపోయిందంటే నమ్ము అంటాడు నడుం పట్టుకొని. నిన్ను నువ్వు గుర్రంగా అనుకుంటున్నావా? నేను మాత్రం గాడిద అంటాను అంటూ చైర్లో కూర్చొని, నీకు ఎంత దమ్ముంటే నా మనవరాలి మీద సుపారీ తీసుకుంటావు అని కోపంగా అడుగుతాడు రఘురాం జగ్గుదాదాని చూస్తూ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.